మేరీ
అండి.
శుభ్రం చేయి.
శుభ్రం చేసుకుంటున్నానండి వంటగది.
శుభ్రం చేసుకోవాలి. ఏది పాల్గొట్టిందో?
అది కింద పడింది ఇడ్లీ పాత్రది.
జాగ్రత్త, కింద పడగాని వాటిని శుభ్రం చేసుకోవాలి. వంటగదిని, ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి ఎప్పుడు కూడా.
మా ఇల్లు ఎంత దులిపినా కానీ బూజేనండి.
సరేలే, మనం చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు శుభ్రంగా. కనీసం నెలకు ఒకసారైనా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. శుభ్రంగా ఊడ్చి బూజు శుభ్రం చేయి.
ఫ్రెండ్స్, వంటగది ఎంత శుభ్రం పెట్టినా కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. అదిగాక మా ఇల్లు కొంచెం పెయింట్ వేయక చాలా రోజులైంది. ఈ విధంగా ఉంది. నేనైతే ఇప్పుడు దాకా పైన దులిపాను. బూజులు పడతా ఉంటాయి పద్దాక కూడా. మా హస్బెండ్ ఏమో శుభ్రంగా ఉంచుకోవట్లేదు నువ్వు అంటారు. నేను శుభ్రంగానే పెడుతూ ఉంటాను నా వంతుగా. ఇంకెప్పటికప్పుడు చూస్తూనే ఉంటానండి. ఇవన్నీ కూడా ఒకరోజు బయట వేసుకొని తోమాలి. నేను ఎక్కువ సామాన్లు కొనుక్కోనండి, ఎందుకంటే మన సొంత హౌస్ అయితే మంచిగా సామాన్లు ఉంటే బాగుంటుంది. అద్దెల్లుకి ఎందుకని కొనుక్కోను ఎక్కువగా. చూడండి, మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు ఆ పొయ్యి బల్ల కింద అంతా కూడా. ఫ్రెండ్స్, ఈ టేబుల్ పైన వాడుకునే పెట్టుకుంటా, కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బల్ల కూడా క్లీన్ చేయాలండి. పాతయన్నీ మూట కట్టేస్తున్నాను, పక్కన పడేయాలి ఇవన్నీ. ఫ్రెండ్స్, ఎంత ఊడ్చినా కానీ మళ్ళీ మళ్ళీ కసువు వస్తూనే ఉంటుంది.